శతాబ్దం క్రితం అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయిన టైటానిక్ నౌకను చూసి వచ్చేందుకు వెళ్లిన టైటాన్ జలాంతర్గామి కథ విషాదాంతమైన విషయం తెలిసిందే. గత ఏడాది జూన్లో ఈ మినీ సబ్మెరైన్కు విచ్ఛిన్నమై అందులోని 5గురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంపై తాజాగా న్యాయ విచారణ మొదలైంది. ఈ క్రమంలోనే ప్రమాదానికి ముందు అందులోని ప్రయాణికులు చెప్పిన చివరి మాటలు బయటకు వచ్చాయి. అంతా బాగానే ఉంది అనే 3 పదాలను వారు చెప్పినట్లు తెలిసిందే. ఈ ప్రమాదానికి సంబంధించిన చివరి ఫోటో కూడా బయటకు వచ్చింది. ఈ చిత్రాన్ని తీసింది ఓ రిమోట్ ఆపరేటెడ్ వెహికల్ అని విచారణ బృందం వెల్లడించింది. 2023లో టైటానిక్ నౌకా శకలాలను వీక్షించేందుకు బయలుదేరిన టైటాన్ 2 గంటల్లోనే ప్రమాదానికి గురైంది. ఈ ఘటనపై అమెరికా కోస్ట్ గార్డ్ అధికారులు సోమవారం 2 వారాల విచారణ మొదలుపెట్టారు. ప్రమాదంలో వాస్తవాలను వెలికితీసి భవిష్యత్తులో ఇటువంటివి చోటు చేసుకోకుండా సూచనలు చేయటమే ఈ విచారణ ముఖ్య లక్ష్యం. ఈ సందర్భంగా టైటాన్ యాత్ర రీక్రియేషన్ చేశారు. దీనిలో ఆ జలాంతర్గామి నుంచి వచ్చిన text message, Polar Prince mothership నుంచి విడిపోవడం వంటివి ఉన్నాయి. ప్రమాదం జరిగిన రోజు ఉదయం 9:15 టైటాన్ జలాంతర్గామి ప్రయాణం మొదలుపెట్టింది. ఈ సందర్భంగా మదర్షిప్ దాని లోతు, బరువు గురించి అడిగింది. అప్పటికి ఆన్బోర్డ్ డిస్ప్లేపై టైటాన్ కనిపిస్తుంది. చివరి మెసేజ్ 10:47 వచ్చింది. అప్పటికి టైటాన్ 3346 మీటర్ లోతుకు చేరుకుంది. ఆ సమయంలో 2 వెయిట్స్ను డ్రాప్ చేసినట్లు పేర్కొంది. ఆ తర్వాత కమ్యూనికేషన్ తెగిపోయింది. టైటాన్ జలాంతర్గామి తయారీలో లోపాలు విచారణ సందర్భంగా ప్రస్తావించారు. నిర్మాణం తర్వాత దీనిని థర్డ్ పార్టీ పరీక్షలకు పంపలేదని, ఎటువంటి వాతావరణ ఇతర ఒత్తిళ్లకు గురిచేసే పరీక్షించలేదన్నారు. దీనికి తోడు టైటాన్ 2021, 2022లో సమస్యలను ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. అంతేకాదు, ఇది నిర్వహించిన మొత్తం 13 యాత్రలో 118 పరికరాల్లో ఇబ్బందులు ఎదురైనట్లు తెలిసిందన్నారు. ముఖ్యంగా వెలుపలికి వచ్చే సమయంలో ఫ్రంట్ డోమ్లో సమస్యలు, 3500 మీటర్ల లోతులో థ్రస్టర్లు మొరాయించడం, బ్యాటరీలో సమస్యలు వచ్చి 27 గంటల పాటు ప్యాసింజర్లు ఇరుక్కుపోవడం వంటి ఉన్నాయన్నారు.